లెగసీ దాన్ని క్లీన్ చేయడానికి టెండర్లు పిలిచాం, క్లీనింగ్ స్టార్ట్ అవుతుంది. ముఖ్యమంత్రి గారు అయితే రాబోయే అక్టోబర్ రెండవ తేదీకి మొత్తం క్లియర్ చేయాలన్నారు. ఖచ్చితంగా వారి ఆదేశ ప్రకారం చేస్తాం. అయితే ఫ్యూచర్లో ఇలాంటి లెగసీ చెత్త పేరుకోకుండా ఉంటా ఉండాలనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ ప్లాన్ చేశాం. నేను China, Japan, Russia, Singapore, Malaysia అన్ని దేశాలు తిరిగినప్పుడు ఎక్కడికి పోయినా మార్నింగ్ ఫైవ్ టు టెన్ నేను యాక్చువల్గా మున్సిపాలిటీస్కి వెళ్ళిపోయేవాడిని. అధికారులతో మాట్లాడుకొని వాళ్ళ దగ్గర ఎలా సిస్టమ్ ఉందని అక్కడ చూశాను. వాళ్ళు ఎన్ని వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ సింగపూర్లో నాలుగు ఉన్నాయి, మన విశాఖపట్నం అంతా సింగపూర్. టోక్యోలో యాభై డివిజన్లలో యాభై ఉన్నాయి, యాభై డివిజన్లు యాభై. ఈరోజు చైనాలో పదకొండు వందల యాభై ఉన్నాయి. ఆ రోజే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే మన ముఖ్యమంత్రి గారు పది శాంక్షన్ చేశాడు ఆంధ్రప్రదేశ్కి. ప్రతి జిల్లాలో ఒకటి పెట్టమన్నారు. చిన్న చిన్న జిల్లాలో అయినటువంటి శ్రీకాకుళం, విజయనగరంలో ఒకటి, అట్లా పది శాంక్షన్ చేశాం, పది శాంక్షన్ చేసాం అప్పుడు. అయితే సైట్స్ కావాలి, సైట్స్ వచ్చే లోపల గవర్నమెంట్ పోయింది. అయితే విశాఖపట్నం సైట్ దొరకటం వల్ల అది టేకాఫ్ అయ్యి చాలా చక్కగా పన్నెండు వందల టన్నుల చెత్త ఈరోజు రోజు దాంట్లో వేస్తున్నారు, బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ వస్తుంది. అదేవిధంగా గుంటూరులో ప్రా ప్రాజెక్ట్ అయిపోయింది, ఆ రోజు మేము స్టార్ట్ చేసింది. దాంట్లో పదకొండు వందల టన్నులు వేస్తున్నారు, బర్న్ అయిపోతుంది. మళ్ళీ ఈ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత రాజమండ్రి కాకినాడ మధ్య ఒకటి పెట్టమన్నారు, నెల్లూరు తిరుపతి మధ్య ఒకటి పెట్టమన్నారు, రాయలసీమలో మరొక రెండు పెట్టమన్నారు. మొత్తం ఈ ఆరు పెడితే ఈరోజు రాష్ట్రంలో రోజు వచ్చే ఆరు వేల ఏడు వందల టన్నులు, దాంట్లో ఆరు వేల ఏడు ఆరు వేల టన్నులు ఈ ఆరు ప్రాజెక్టులలో పోయి బర్న్ అయిపోతుంది. కేవలం ఏడు వందల మెట్రిక్ టన్నులు ఉంటుంది. అది ప్రాసెస్ చేసి బయటకు పంపిస్తాం. అంటే ఫ్యూచర్లో లెగసీ అనేది, చెత్త అనేది ఎక్కడా ఉండకూడదు. ఏ రోజుకి ఆ రోజు డిస్పో డిస్పోజ్ అవ్వాలి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ నేపథ్యంలో ముందుకు పోతుంది. నెల్లూరుదైతే సైట్ దొరికింది, టెండర్ కూడా పిలిచేసాం. కాకినాడ రాజమండ్రి మధ్య కూడా కలెక్టర్ గారు యాక్చువల్గా ఇద్దరు కలెక్టర్లు మాట్లాడుకొని సైట్ ఇచ్చారు. ఇవాళ నేను యాక్చువల్గా విజిట్ చేశాను. అది బిట్వీన్ రాజమండ్రి అండ్ కాకినాడ. ఆ సైట్కి కూడా ఈ నెలాఖరు లోపల టెండర్లు పిలిచి ఆ ప్రాజెక్టు కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్, ఆ project one and half year పడుతుంది పూర్తి కావటానికి. ఎందుకంటే ఒక్కొక్క ప్రాజెక్టు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాలి వాళ్ళు. అది కూడా చేస్తామని తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ మున్సిపల్ శాఖ ఒకటవ తేదీ నుంచి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వెసులుబాటు ఏదైతే ఉందో దాంతో ప్రజలకు మంచి సేవలు ఇస్తామని మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తాను.
Sir, Amaravati పనులు.
Thank you.